ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన జీవోలండి. పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలను పెన్షనర్లు కోరుకున్న చోటికి మార్చమని ట్రెజరీ అధికారులకు ఆదేశాలను జారీ చేసిన Director of Treasuries and Accounts Andhra Pradesh. అలాగే పెన్షనర్లకు, ఫ్యామిలీ పెన్షనర్లకు అదనపు పెన్షన్ మంజూరుకు సంబంధించి ఉత్తర్వులండి. R P S two thousand twenty two G O M S number thirty finance H R triple one pension G P S department dated on twenty February two thousand twenty two Government of A P. అలాగే ఇక మూడోది, రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల డెత్ రిలీఫ్ మట్టి ఖర్చుల కోసం పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేల వరకు పెంచుతూ ఉత్తర్వులండి. దీనికి సంబంధించి R P S two thousand twenty two G O M S number sixty General Administration Service and Welfare Department dated on sixth July two two thousand twenty two అయితే జారీ చేశారు. అలాగే ఇక నాలుగోది వచ్చేసి పెన్షనర్ల స్పౌస్ మరణించిన పెన్షనర్లకు మట్టి ఖర్చులు చెల్లించాలని ఉత్తర్వులు. R P S two thousand twenty two circular number financial one dated on twenty six. అలాగే ఇక ఐదోది వచ్చేసి పెన్షనర్లు పదివేల లోపు ఉన్నట్లయితే వారికి బియ్యం కార్డులు జారీ చేయుటకు అర్హులు, ప్రభుత్వం ఉత్తర్వులు. అలాగే ఇక ఆరోది G O number three one five financial pension one department dated on seven October two thousand ten ప్రకారం వితంతు మరియు విడాకులు పొందిన కుమార్తెలకు కుటుంబ పెన్షన్ మంజూరు చేసే ప్రభుత్వ ఉత్తర్వులు. పునర్వివాహమైనను పిల్లలు లేని చనిపోయిన పెన్షనర్ భార్యకు కుటుంబ పెన్షన్ కొనసాగిస్తారండి. అలాగే ఇక ఏడోది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ట్రెజరీస్ అకౌంట్స్ వారి file number F one file number dated on thirty October two thousand twenty four పై ఉత్తర్వులు. వితంతు విడాకులు పొందిన కుమార్తెలు సర్వీస్ పెన్షనరు బ్రతికుండగానే వారిపై ఆధారపడి ఉన్నట్లయితేనే కుటుంబ పెన్షన్ కు అర్హులని సూచించింది. అలాగే ఇక ఎనిమిదోది, రిటైర్డ్ అయిన తర్వాత పెన్షనర్ చనిపోతే enhanced family pension. Pensioner retired అయినప్పటి నుంచి ఏడు సంవత్సరములు లేదా బతికి ఉంటే అరవై ఏడు సంవత్సరాల వయ- వయస్సు వచ్చే వరకు ఏది ముందైతే అది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ చెల్లించబడునండి. ఇక తర్వాత సాధారణ ఫ్యామిలీ పెన్షన్ చెల్లిస్తారు. సర్వీస్లో ఉండగా చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ పది సంవత్సరాలు లేదా జీవించి ఉంటే అరవై ఏడు సంవత్సరాలు వచ్చే వరకు చెల్లిస్తారండి. ప్రతి ఒక్కరైతే ఈ విషయాన్ని అయితే తెలుసుకోండి.